కూర్చోండి. Please adjust your chairs. అది పట్టుకుంటావా? చూడు భయ్యా, ఓకేనా?
ఫస్ట్ అందరు గ్రూప్ ఫోటో దిగిన తర్వాత స్టార్ట్ చేయండి.
పైకి పిలిచినాక స్టూడెంట్స్ పిలుస్తా. సార్లు పైన కూర్చోబెట్టి ఫోటో
మాట్లాడిన తర్వాత మీరందరూ ఒక గ్రూప్ ఫోటో దిగండి.
సార్ని పైకి పిలుస్తా, పిలిచాక గ్రూప్ ఫోటో దిగాక ఫెసిలిటేషన్ స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
కాసేపు సార్లే మాట్లాడుతుంది కదా.
మాట్లాడే వాళ్ళ తర్వాత. Okay, please every hello check.
తర్వాత, అది తర్వాత పెట్టుకుందాం ఇంట్రడక్షన్ ఇప్పుడు.
ఇప్పుడు ఏం లేదు.
లంచ్ తర్వాత.
Check check, please అందరూ కూర్చోండి. I request
ఏయ్ ప్రియాంక, ప్రియాంక.
I request madams and sirs to come on to the stage. Sarottam Reddy sir, please come on. H Srinivas sir, Srinivas sir ఎక్కడున్నా స్టేజ్ ని అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
ప్రజెంట్ స్కూల్ హెడ్ మాస్టర్ గారు. Claps, claps.
Please claps కొట్టండి అందరూ. Make round of applause.
Batch.
Rakesh, batch తీసుకుని రా ఒకటి. రాకేష్, హెచ్ఎం సార్కి ఒక బ్యాడ్జ్ పెట్టు. Now I request ex headmaster Venkat Reddy sir, please come on to the stage.
పక్కన గీత.
Sarottam Reddy sir, please. Sambaiah sir.
Sambaiah sir.
Chandrasekhar.
Chandrasekhar sir.
Madam sir, madam మీరు కూడా please. Rakesh. Shankaraiah sir.
Chairman, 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 chairman.
Chairman ma'am, please come on to the stage.
UPS.
Lalitha ma'am. UPHS. One stage మీద అందరు సెటిల్ అయ్యాక మనందరం ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాం ఫస్ట్.
గ్రూప్ ఫోటో తర్వాత.
జ్యోతి ప్రజ్వలన.
మేడం వస్తారు.
ఎవరు?
మేడం వస్తారు.
ఏ మేడం?
సర్పంచ్ మేడం వస్తారు.
ఓకే.
జ్యోతి ప్రజ్వలన.
అక్కడికి.
అవునా? అంతమంది అంటే కష్టం కదా.
అదే కదా. మేడం.
స్కిప్ చేద్దాం అది. వేరే దాని తర్వాత ప్రోగ్రామ్ ఏముంది ఇప్పుడు? ఎక్కడ అన్ని పెట్టు.
మేడం తోటి పిలిచి చేపించేస్తే అయిపోతుంది. మాధురి మేడం.
శాంతమణి, శాంతమణి చేయరు. మాధురి మేడం అండ్ నా మేడంతో చెప్పిద్దాం.
మాధురి మేడమే నా మేడం. మేడం పేరు మేడం.
మేడం పేరు ఏంటి సార్? మేడం పేరు?
మేడం పేరు శోభ.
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 వాళ్ళిద్దరు.
జ్యోతి ప్రజ్వలన.
ఫెసిలిటేషన్ సార్. కాకపోతే మనకు సర్పంచ్ వాళ్ళు వస్తున్నారు. సర్పంచ్ వాళ్ళు కూడా వచ్చాక.
రెడీ ఉంటుంది.
ఒక్క నిమిషం ఇది.
మేడం వచ్చింది మేడం.
Okay, okay, okay.
Lavanya.
తెలుసు తెలుసు మేడం వెళ్ళి లావణ్య మళ్ళీ.
మళ్ళీ.
వీళ్ళు చుట్టాలేనే. ఇప్పుడే సర్పంచ్ మేడం వచ్చారు. గీత, ఒక ఇద్దరు వెళ్ళి మేడం తీసుకొని పైకి ఎక్కించు.
గీత.
పిలిచాం సార్, పిలిచాం. Welcome sarpanch ma'am. I would request to come on to the stage. Rakesh, badge, badge. Telugu. Okay, okay.
English వద్దు. ఓకేనా?
వెనక్కి జరగాల, ముందు జరగాల? ఇది లేకుండా
ఎండ పడుతుందంటే ఇది నువ్వు ఆ రోజు నా రిసెప్షన్ కూడా అట్నే చేసినావు.
చూద్దాం.
ఎట్లా మేడం? ప్లీజ్ బ్యాడ్జ్. గీత, ఒక బ్యాడ్జ్.
అందుకే వస్తున్నా.
అక్క, అక్కడ కూర్చో. అక్క, అక్క, ఇటు సైడ్, అక్కడ. బ్యాగ్.
ఒక్కొక్క నిమిషం, శ్రద్ధాంజలి తర్వాత వచ్చేది. నిన్న లేడీస్ అందరినీ పిలువు.
కార్యక్రమంలో మొదటగా జ్యోతి ప్రజ్వలన ఉంటుంది. ఇందుకు గాను
అందరూ.
అందరూ పార్టిసిపేట్ చేయాలి. మేడం లావణ్య గారు, మాధురి మేడం గారు. మేడం పేరు, మేడం పేరు, PT sir wife.
శోభ.
Shobharani madam.
ఏమైంది? ఇది వస్తలేదా? రైట్, ఇది కదా.
మేడం అందరి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన. ముందుకు రండి మేడం, రండి. కొవ్వొత్తితో వెలిగిస్తారా ఎవరైనా? నిల్చోండి, నిల్చోండి, నిల్చోండి.
Oh, my dear girls, dear boy, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము. చదువులమ్మ చెట్టు నీడలో వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము. చిలిపి తనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
అక్కడ షాల్వెల్ షీల్డ్స్.
Oh my dear girls, dear boy, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశా.
అర్థమైంది, అర్థమైంది. Check. Thank you for your cooperation. అందరూ కూర్చోండి.
రంజిత్ కొంచెం గట్టిగా చెప్పు.
ఎన్ని Rakesh, stop, stop line. So thank you for your cooperation. 20 సంవత్సరాల తర్వాత మనం కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. But at the same time ఈ జర్నీలో మనం కొంతమందితో ప్రయాణం చేసి కొంతమంది మనల్ని జర్నీ మధ్యలో వదిలి వెళ్ళారు. వాళ్ళ కోసం మనందరం ఒకసారి శ్రద్ధాంజలి ఘటిద్దాం. నేను వాళ్ళ పేర్లు చదువుతాను. మనకు వీరమల్లయ్య సార్ టీచ్ చేశారు, బుచ్చిరెడ్డి సార్ ఇప్పుడు లేరు. స్టూడెంట్స్ లో CH Rakesh, B Sridhar, Guru Sridhar, K Salima recent గా టైం చేశారు, డి శ్రావణ్ కుమార్. వాళ్ళందరి కోసం ఒక నిమిషం కళ్ళు మూసు. వెంకటేష్, మండి వెంకటేష్.
ఇదంతా మన ఫ్రెండ్స్ కోసం చెప్పుకున్నట్టుంది. ఫోటో అనౌన్స్ చేయించాలి, మాట్లాడుతున్నాను.
Thank you, thank you everyone. అందరం ఒకసారి గ్రూప్ ఫోటో కోసం గ్యాదర్ అయ్యి గ్రూప్ ఫోటో తీసుకున్నాక మిగిలిన ప్రోగ్రామ్ ని కంటిన్యూ చేద్దాం. Please, I request everyone to gather for a group photo. మీరు అడ్జస్ట్ చేయండి ఒకసారి, అలైన్మెంట్ తీసేయండి.
ఈ చీరలు అక్కడ ఉన్నాయి కదా, ఆ చీరలు ఇద్దాం.
రామచంద్ర శ్రీని ఫోటో గురించి ఆయన మనకి సత్కరించినప్పుడు ఇది అయిపోయిన ఫోటో అయిపోయిన తర్వాత. ఆయన.